ఐదేళ్ల క్రితం వెళ్లిపోయిన పరిశ్రమలన్నీ తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి రాష్ట్రానికి వస్తాయని రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టి.జి భ‌ర‌త్ అన్నారు. కర్నూలులోని ఆర్టీసీ బస్టాండ్లో 6 నూతన బస్సులను ఎంపీ నాగరాజుతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం మంత్రి టి.జి భ‌ర‌త్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అంటేనే అందరికీ ఒక నమ్మకమన్నారు. ఐదేళ్ల క్రితం గన్నవరం నుండి వెళ్లిపోయిన అశోక్ లేలాండ్ యూనిట్ మళ్లీ తమ యూనిట్ను ప్రారంభించేందుకు ముందుకు వచ్చిందన్నారు. దీంతో పాటు ఇంకా ఎన్నో పరిశ్రమలు రాష్ట్రానికి రానున్నట్లు చెప్పారు. ఇక కర్నూలు ఆర్టీసీ బస్టాండ్ను రాష్ట్రంలోనే బెస్ట్ బస్టాండ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. ప్రజలకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండేలా బస్టాండ్ను అభివృద్ధి చేయడంతో పాటు ఆర్టీసీకి ఆదాయం వచ్చేలా ముందుకు వెళతామన్నారు. త్వరలోనే కర్నూలు ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న సమస్యలపై సమీక్ష నిర్వహిస్తామని మంత్రి తెలిపారు. ఇప్పుడు ప్రారంభించిన 6 బస్సులే కాకుండా ప్రయాణికులకు అవసరమైతే మరిన్ని బస్సులు ఏర్పాటు చేసేందుకు సిద్ధమన్నారు. ఇక త్వరలోనే విజయవాడ నుండి కర్నూలుకు విమాన సర్వీసులు ప్రారంభిస్తామన్నారు. ఈ మేరకు ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసి చర్చించినట్లు పేర్కొన్నారు. ఎంపీ నాగరాజు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు అన్ని అమలు చేసే దిశలో ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఆర్ఎం శ్రీనివాసులు, డీఎంలు సుధారాణి, సద్దం హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
నీలలోహితాయ చ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. లక్ష్మీశ విభ్రమలోక శుభ్ర విభ్రమ శక్తే విషయం సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మంగళాశాసనం పరం సర్వైశ్చ పూర్వై సదాచారీం స్వస్పృదాయాస్తు మంగళం. శ్రీవేంకటాద్రిశృంగార మంగళావరుణాగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమో శ్రీశైలేశం దయాపాత్రం దేవక్త్యాదగ్నావర్ణాం యతీర్థప్రవణం దయామాతృమునిం.
అందరం ఆ బస్ ఎక్కుదాం, అందరం ఒకటే బస్.
సార్ చేయండి మ్యామ్, వచ్చేయండి సార్, చేయండి అందరు.
Okay sir.
Sir sir అన్న సంతలకు వస్తాను.
Sir sir ఇక్కడ పెట్టండి సార్. ఫోటోనే
ఫోటో
ఫోటోకి కనబడుతుంది కదా బస్ మళ్ళీ
చూడాలి కదా.
నేను నీకు చెప్తున్నా, అడ్జస్ట్ చేసుకో.
Sleeper class సంబంధించిన బస్సులు నాన్ ఏసీ రీజనబుల్ రేట్తో ఈరోజు మనకు 2 బస్సులు వస్తున్నాయి.
Suresh.
తిరుపతికి, విజయవాడకి కూడా ఉంటుంది. అదే కాకుండా అల్ట్రా డీలక్స్, డీలక్స్ బస్సెస్ మొత్తం 6 బస్సులు ఈరోజు స్టార్ట్ చేయబోతున్నారు మన కర్నూలు ఆర్టీసీ నుంచి, ఆర్టీసీ డిపో నుంచి.
కొంచెం పై పెట్టండి రాజు, కొద్దిగా పై పెట్టండి.
ముఖ్యంగా మీకు తెలుసు, చంద్రబాబు గారు అంటే ఒక నమ్మకం. అందుకనే ఆ నమ్మకంతో ఎన్నో అంటే ఎస్పెషలీ ఇండస్ట్రీస్ నేను చూస్తున్నా.
రాజు కొంచెం చూడు రాజు.
అశోక్ లీలాండ్, ఇది కొద్దిగా టాటా ఉండొచ్చు ఇక్కడ బస్సులు, బట్ అశోక్ లీలాండ్ వాళ్ళది ఈ మధ్యలో నేను పోయి వచ్చిన వాళ్ళ ఆ ఏరియాలో అశోక్ లీలాండ్ వాళ్ళు చంద్రబాబు గారు వచ్చిన వెంటనే 5 years back వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఇమీడియట్గా రిటర్న్ వస్తామని చెప్పడం జరిగింది వాళ్ళు కూడా అక్కడ. సో అదే కాకుండా మనకి ఇక్కడ కూడా ఇప్పుడే ఆర్ఎం గారితో మాట్లాడడం, ఏం చెప్పారంటే ఇక్కడ దాదాపు 10 ఎకరాల పైన డెవలప్మెంట్ చేసేదానికి అవకాశం ఉంది సార్. మంచిగా డెవలప్ చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా నేను ఎంపీ గారు మాట్లాడుకొని ఇక్కడ ఏ రకంగా అయితే బాగుంటుంది, at the same time income కూడా జనరేట్ అవుతుంది ఆర్టీసీకి. సో ఆ రెండు రకాలుగా ప్రయోజనం ఉంటుంది కాబట్టి అది కూడా వర్కౌట్ చేస్తాం. ఇంకా నాకు తెలిసి bus stand one of the biggest bus stand రాయలసీమలో. సో ఇక్కడ కూడా ఏం సమస్యలు ఇంకా రివ్యూ చేయలే, త్వరలో రివ్యూ చేసి ఇక్కడ కూడా ఏమైనా సమస్యలు కానీ ఇట్లాంటివి ఉంటే అవి కూడా will sort it out. And ఫ్యూచర్లో one of the best bus స్టాండ్స్గా రూపురేఖలు మార్చే దాంట్లో మన అధికారులు వాళ్ళతో కూడా మాట్లాడుకొని చేస్తామని చెప్పి చెప్తున్నా. సో ఇట్లాంటివి ఇంకా బెటర్. ఇప్పుడు ఒకవేళ ఫ్రీక్వెన్సీ పెరిగి ఫుల్ అవుతా ఉంది అనుకోండి, ఇంకా బస్సెస్ ఇంట్రడ్యూస్ చేస్తాం. ఈ మధ్యనే నేను ఢిల్లీకి పోయినప్పుడు కూడా మన మినిస్టర్ గారిని కలిసి కర్నూలు నుంచి విజయవాడకి ఖచ్చితంగా ఫ్లైట్ రావాలని చెప్పడం జరిగింది.
రాజు రాజు కొద్దిగా అట్లా పైకి అండి.
ఆయన కూడా ఆల్రెడీ వాళ్ళకందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలో మనకు కర్నూలు టు విజయవాడ కూడా ఫ్లైట్ రాబోతుంది. సో ఇట్లాంటివి ఏవైతే అవి whatever best we can do will be doing అండి. Thank you.
Okay right.
అందరికి కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజు మన ఆర్టీసీ డిపోలో మన కర్నూలు జిల్లాకు వచ్చిన 6 నూతన బస్సుల్ని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి గౌరవ మన మంత్రి గారు భరత్ సార్ గారు, అలాగే ఎంపీ గారు వచ్చి మనకు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
ఓకేనా సరే?
దీనిలో భాగంగా 2 స్టార్ లైనర్లు అంటే నాన్ ఏసీ స్లీపర్లు, అట్లాగే 2 సూపర్ లగ్జరీలు, అట్లాగే 2 అల్ట్రా డీలక్స్లు ప్రారంభించడం జరిగింది. Thank you.
Okay
పైకి.
రాజు కొంచెం.
ఈరోజు 2024 ఎలక్షన్ తర్వాత బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ప్రమాణ స్వీకారమైన నెలలోపే మేనిఫెస్టోలో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ లక్ష్యాలను అయితే మనకు నిర్దేశించారో అందులో భాగంగా ఆర్టీసీ విషయంలో ఎస్పెషల్లీ ప్రజా రవాణా విషయంలో ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తున్నారు.
సరే, బాగా sir.
అవి కల్పించడానికి తదుపరి సంతకం పెట్టే కంటే ముందరనే ఈ ఆర్టీసీని ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో కొత్త బస్సులను కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఈ కర్నూలు డిపో నుంచి మనం ఈరోజు మన గౌరవనీయులైన మంత్రివర్యులైనటువంటి టీజీ భరత్ గారి సమక్షంలో, ఎంపీ ఆధ్వర్యంలో, ఆర్ఎం గారి సమక్షంలో బ్రహ్మాండంగా ఈరోజు ఓపెనింగ్ చేసుకుంటున్నాము. అంతేకాక తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఏవైతే మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇచ్చిందో మీరైతే అన్ని చూశారు. ఉచిత ఇసుక కూడా మన 8వ తారీఖు మొదలైంది. పెన్షన్లు కూడా 200 నుంచి 2000 చేశారు, 2000 నుంచి 4000 చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. అంటే ప్రతి విషయంలో తూచా తప్పకుండా రాష్ట్రం అంతా అంధకారంలో ఉన్నా కూడా ఏ మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చారో అందులో భాగంగా బ్రహ్మాండంగా ఒకటి దశల వారీగా చేస్తూ పోతున్నారు. అందులో భాగంగా ఈరోజు ఈ నూతన బస్సులను స్వీకారోత్సవానికి మొదలుపెట్టినటువంటి మాకు అన్ని రకాలుగా గవర్నమెంట్ నుంచి అన్ని సహకారాలు ఇచ్చి ఈ కర్నూలు డిపోని ఎస్పెషల్లీ ప్రత్యేక చొరవ తీసుకొని మనకు, ఎందుకంటే మినిస్టర్ గారు కర్నూలు నుంచే ఉన్నారు కాబట్టి మనకు ఈ ఆర్టీసీ డిపో మీద ప్రత్యేక చొరవ తీసుకొని ఆర్టీసీని బలోపేతం చేయడానికి మా వంతు శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
Thank you, thank you.